ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం apwjf జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్, apwjf జర్నలిస్టులందరూ దుస్సాలువతో ఆయన సన్మానించడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రెస్ అండ్ మీడియా క్లబ్ వారందరికీ భవన నిర్మాణం కోసం లక్ష రూపాయలు ప్రకటించారు. జర్నలిస్టులందరికీ ఇంటి స్థలం, పక్కా ఇల్లు మంజూరు చేస్తామని, దీనికి కృషి చేస్తామని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే. ప్రెస్ క్లబ్ భవనానికి నలుగురు నాయకులతో పర్యవేక్షణ కమిటీ వేసిన ఎమ్మెల్యే. ఇరవై ఏళ్లుగా ప్రభుత్వం ఇచ్చిన స్థలంలో ప్రెస్ క్లబ్ భవనం నిర్మాణం లేదని రాష్ట్ర కార్యదర్శి శంకర్రావు సమావేశంలో ఎమ్మెల్యేకు తెలియచేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మండవ లక్ష్మణరావు మాట్లాడుతూ గత ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు రామారావు, రవికిరణ్, లోకేష్, నూజివీడు కిషోర్ బాబు, కుమారస్వామి, రాజేష్ పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పరిమి సత్తిపండు, మండల అధ్యక్షులు రావూరి కృష్ణ, గుమ్మడి ప్రసాద్, చెరుకూరి శ్రీధర్, జనసేన అధ్యక్షుడు మేక ఈశ్వరయ్య, ఎస్ఆర్టీవీ అధినేత సింగంశెట్టి సత్యనారాయణ పాల్గొన్నారు.
సంవత్సరాల్లో ఎక్కువ సార్ ఎమ్మెల్యే గారు విద్యలు అన్నీ తెలిసిన పెద్దలు కాబట్టి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
జర్నలిస్టులందరికీ, అలాగే వేదిక అలంకరించిన చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారికి రెండు వేల పంతొమ్మిదిలో ఒక రకంగా టికెట్ రాకపోవడం ఇంటికి పంపించారు. అప్పటి నుంచి ప్రజా ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్కి అండగా నిలవాలని చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
వారి జిల్లా నాయకులకి, ఈరోజు ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మన చింతలపూడి ఈ సమావేశానికి మీ యొక్క డిమాండ్స్ని పరిష్కారం చేయించుకోవడానికి మన ఎమ్మెల్యే గారిని మీరు ఆహ్వానించడం జరిగింది. మీకు చెప్పడం జరుగుతుంది. మీరు ఏదైతే ఆశించి మన ఎమ్మెల్యే గారిని ఈ సమావేశానికి ఆహ్వానింది, అందుకే మీ అందరూ కూడా ఈ సమాజంలో మీరు కూడా ఈ ఈ బట్టలో ముక్కలాగానే దానిలో ముక్కలాగానే గుర్తించాలి. పేదవాడికి ఏ సమస్యతో బాధపడతా ఉన్నారో మీరు కూడా అదే సమస్యతో బాధపడుతున్నట్లుగా మీ మాటల్లో మాకు అర్థమైంది. ఎందుకనంటే ఈ సమాజంలో ఏ ఒక్కళ్ళు కూడా సంతృప్తికరంగా లేరనేది మనం గుర్తించాలి. మీ అందరికి కూడా తెలుసు, రాజకీయ నాయకులు కోరుకునేది ఏంటంటే
చింతలపూడి నియోజకవర్గాన్ని ఆ రైట్ ఉంది, అది న్యాయబద్ధం అనేది. ఇంకా బాధ్యతలకు వచ్చేవరకు కొంచెం అంటే అందరూ కాదు, కొంతమంది విలేకరులు దిద్దుకునే విషయంలో, విమర్శ చేసే విషయంలో.
నమస్కారం. ఇందాక పెద్దలు అన్నగారు మేఘేశ్వర్ గారు చెప్పినట్టు కొన్ని ప్రోగ్రామ్స్ వల్ల, బ్యాక్ టు బ్యాక్ స్కెడ్యూల్ వల్ల కొంచెం లేట్ అయింది. నేను మళ్ళీ ఇప్పుడు ధర్మవరం వెళ్ళాలి. సొంత ఊర్లో అక్కడ సన్మాన కార్యక్రమం పెద్దది అరేంజ్ చేశారు. మరి సమస్యలు ఏంటనేది మీరందరూ కూడా చెప్పారు. మీడియా అందరికీ తెలుసు. ఎన్డీఏ ప్రభుత్వంలోకి రావడానికి కృషి చేసిన ప్రతి ఒక్క మీడియా మిత్రులకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందాక శ్రీధర్ గారు మరి అలాగే రాజ్పాల్ గారు చెప్పినట్టు ఇక్కడ మీడియా కమ్యూనిటీ హాల్కి ఆల్రెడీ ల్యాండ్ శాంక్షన్ అని చెప్పారు. మరి బిల్డింగ్ విషయంలో నేను శ్రీధర్ గారిని పిలిచి అడిగాను, మామూలుగా సుమారు ఎంత అవుతుందని. ఉన్నారా చెరుకు శ్రీధర్ గారు? ఒక ట్వంటీ ల్యాక్స్ దాకా అవుతున్నారు. నాకు ఎక్కువ మాటలు చెప్పడం ఇష్టం ఉండదు. నాకు ఇంకా జీతం రాలేదు ఎమ్మెల్యేది, అది వస్తుంది. వచ్చిన తర్వాత నేను నా తరఫున లక్ష రూపాయలు నేను ఆ బిల్డింగ్కి ఇస్తాను. డెవలప్మెంట్కి నేను మేకా ఈశ్వరయ్య గారిని లీడ్ తీసుకోమని చెప్పాను. దాంతోపాటు మండవ లక్ష్మణరావు గారు, అట్లాగే బీజేపీ వారు ఆర్టీసీ డివిజన్కి వాళ్ళు ఆ డెవలప్మెంట్లో ఉంటున్నారు. మరి అలాగే ఈ మీడియా కమ్యూనిటీ హాల్ ఏదైతుందో ఇదేదో గ్రూప్ సంబంధించి కాదు, లేకపోతే ఫెడరేషన్ సంబంధించి కాదు, మీడియా కమ్యూనిటీ హాల్ అంతే ఇది. సో నాకు మళ్ళీ ఇంకొకరు వచ్చి మాకు మాకు కావాలి ఇంకోటి అని అడగడం కాకుండా శ్రీధర్ గారు ఒకటే కమ్యూనిటీ. మరి media community hall construction leadership బాధ్యత నేను ముగ్గురికి ఇస్తున్నాను. మిమ్మల్ని అడగకుండా నేను చెప్తున్నాను, మీరు అనుకోకండి. ఒకటి చెరుకు శ్రీధర్ గారు మీడియా ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి, అలాగే అబ్బిన దత్తాత్రేయ గారు ఉంటారు, తర్వాత రామాంజనేయులు గారు ఒకసారి ముందుకు రావాలి.
రామారావు గారు దండి
అన్న ఒకసారి వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి అన్న.
ఏసు పక్క తప్పుకోండి.
అన్న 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 ఫోన్ తీయ.
లీడర్ రాకేష్ గారు కూడా ముందుకు వచ్చి పాతిక వేలు అనౌన్స్ చేశారు. సో లక్ష డెబ్బై ఐదు వేలు ఇక్కడ ఇక్కడికి అయిపోయింది మనకి. అలాగే వస్తారు దాతలు. మీరు లక్ష్మణ్ గారు కూడా పెద్ద మనసు చేసుకొని ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేయాలని కోరుకుంటున్నాను.